నమస్కారం అండి. నేను జీవీఎంసీ 85వ వార్డు జోనల్ కమిషనర్ కార్యాలయం దగ్గర ఉన్నాను. నేను జిల్లా అధికార ప్రతినిధిని. ఇప్పుడు టైం 3:30 అయ్యింది. ఒక్క అధికారి కూడా ఈ ఆఫీసులో లేరు. ఈ ఆఫీస్ కార్యాలయం ఏంటంటే శానిటరీ ఇన్స్పెక్టర్ మరియు జనన మరణ సబ్ రిజిస్టర్ వారి కార్యాలయం. ఇప్పుడు టైము 3:30 అయ్యింది. 3:30 అయింది. ఇక్కడ టైమింగ్స్ 3:30 నుంచి 3 గంటల నుంచి 5 గంటల వరకు ఉంది. ఇక్కడ ఆఫీస్ కార్యాలయం ఒకసారి రండి చూడండి. తాళం వేసి ఉంది. ఏ అధికారి కూడా ఇక్కడ లేరు. ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఫోన్ చేస్తే ఈ ఇన్స్పెక్టర్ వారు ఇచ్చే సమాధానం ఏంటంటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, నా ఇష్టం వచ్చిన దగ్గర నేను వెళ్తాను, అడగడానికి మీరు ఎవరు అనేసి ప్రశ్నిస్తున్నాడు. ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ ఈయన 3 వార్డులకి ఇన్ఛార్జ్ అట దగ్గర. ఈయన 3 కార్యాలయానికి ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ అట. ఫోన్ చేస్తే వీళ్ళందరి సమక్షంలో ఆయన మీరు మీ దిక్కున్నోటి చెప్పుకోండి, మీరు ఏం చేసుకుని చేసుకోండి, నాకు నచ్చితే వస్తాను, నాకు రాను, నా ఇష్టం, అది నా కార్యాలయం అనేసి ఆయన ఈ విధంగా ప్రజలు వచ్చిన ప్రజలు అవమానిస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఎంతో దూరం నుంచి పనులు మానుకొని ఆఫీస్ ప్రభుత్వ కార్యాలయానికి వస్తే ఆ శానిటరీ ఇన్స్పెక్టరు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? తక్షణమే జీవీఎంసీ కమిషనరు, కలెక్టర్ గారు ఎవరైతే ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ ఉన్నారో సంబంధిత ఇన్స్పెక్టరు తక్షణమే ఆయన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇది పద్ధతి కాదు. ప్రజలు ప్రభుత్వాల మీద పనిచేస్తే నమ్ముకుంటే ఆఫీస్కి వస్తారు. వాళ్ళకి నచ్చినప్పుడు కట్టేసుకుని నచ్చినప్పుడు వెళ్ళిపోతే ఇంకా ప్రభుత్వ కార్యాలు కాదు. ఇది పద్ధతి కాదు. ఇదివరకు గవర్నమెంట్ వేరు, ఇప్పుడు గవర్నమెంట్ వేరు. ఇప్పుడు అంతా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అన్ని ప్రభుత్వ కార్యాలు కూడా ఒక పద్ధతిగా క్రమశిక్షణతో అన్నీ నడుస్తున్నాయి. మన గాజువాక ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్క కార్యాలయం ప్రజలకు అందుబాటులో 24 గంటలు ఉండేలాగా ఆయన ఆదేశాలు ఇచ్చారు. అయినా సరే కొంతమంది ఇంకా ఇలాంటి శానిటరీ ఇన్స్పెక్టర్ అధికారి తీరు మాత్రం మారలేదు. గత ప్రభుత్వం అలవాటు పడిపోయి ఇప్పటికీ కూడా మత్తులోంచి బయట రాలేకపోతున్నారు. దయచేసి తక్షణమే ఈ కార్యాలయం ఇన్స్పెక్టర్ మీద చర్యలు తీసుకోవాలని జీవీఎంసీ కలెక్టర్, జీవీఎంసీ జిల్లా కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను.